తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము ఆగస్ట్ నెల 13వ తారీఖు మంగళవారం 2024వ సంవత్సరం. కీర్తనల గ్రంథము 90వ కీర్తన 14 వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. ఉదయమున నీ కృపతో మమ్మను తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించదము. ప్రియమైన వారలారా, ఇక్కడ అద్భుతమైన విషయాన్ని మనం చూస్తున్నాం. ఉదయమున దేవుడు ఆయన కృపతో మనలను తృప్తిపరిచినట్లయితే అప్పుడు మనం మన దినాలన్నీ కూడా ఉత్సహించి సంతోషించగలము అనే విషయాన్ని మోషే గారు ఈ యొక్క కీర్తనలో తెలియచేస్తున్నారు. ఆయన మాటల్లో అర్థాన్ని మనం పూర్తిగా ఆలోచన చేస్తే, దేవుడు మనల్ని ఉదయాన్నే తన కృపతో తృప్తిపరిచినట్లయితే మనం బ్రతికే దినాలన్నీ కూడా ఉత్సహించి సంతోషిస్తాం. ఆ సంతోషం దేవుని వల్ల కలుగుతుంది. ఆ ఆనందం దేవుని వల్ల కలుగుతుంది. అది మనకి కలగడానికి ఆయన తన కృపతో మనలను తృప్తిపరచాలి. అది కూడా ఎప్పుడు అని చెప్పాడంటే ఉదయము అనే మాటను ఆయన జ్ఞాపకం చేశాడు. దేవుడు కృప చూపితే మనము రోజంతా సంతోషంగా ఉంటాం. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, దయగల ప్రభువా, మీరిచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. విదేశీ స్వదేశీలను దీవించి ఆశీర్వదించండి. స్థానిక సంఘాలన్నింటినీ బలపరచమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదంవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.